రేపే sanivaram. Repu sanivaram రోజున ఈ ఒక్క ఆకుపైన దీపాన్ని veliginchandi. ఎన్ని కోట్ల అప్పు అయినా ఇట్టే తీరిపోతుంది. ఆ సమస్యలు అంటే అప్పుకు సంబంధించిన సమస్యల నుండి బయటపడతాము. sanivaram అంటే వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టం. sanivaram రోజున తప్పకుండా ఈ ఒక్క చిన్న దీపాన్ని veliginchandi. Repu sanivaram రోజున e akupaina దీపాన్ని వెలిగించటం వల్ల ఎన్ని అప్పుల సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. సహజంగా ప్రతి మనిషి కూడా ఆర్థిక రీత్యా కష్టపడుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. ఎంత కష్టపడి సంపాదించినా చేతిలో చిల్లిగవ్వ కూడా మిగలదు. ఈ సమస్యలు అన్నీ తొలగిపోవాలి అంటే గనక, మన కష్టాలు అన్నీ పోవాలి అంటే గనక మర్చిపోకుండా ఈ చిన్న పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం చేయటం వల్ల వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం లభిస్తుంది. కలియుగంలో ప్రత్యక్ష దైవంగా పేరుని పొందారు వెంకటేశ్వర స్వామివారు. అయితే ఆ స్వామివారికి ఈ దీపం అంటే చాలా ఇష్టం. స్వామివారి అనుగ్రహం పొందినవారు కష్టానికి అసలు దరిదాపుల్లో కూడా ఉండరు. అంటే వారి చుట్టూ కష్టాలు ఉండవు, సంపదకి లోటు ఉండదు, డబ్బు వారి వెంటే ఉంటుంది. ఎన్ని అప్పుల సమస్యలైనా తొలగిపోతాయి. మరి ఏ ఆకుపైన దీపాన్ని వెలిగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా Repu sanivaram రోజు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని వాకిట్లో అందమైన ముగ్గులను పెట్టి స్వామివారి ఫోటోకి తులసీమాలను సమర్పించి బియ్యం పిండిని కానీ గోధుమ పిండిని కానీ తీసుకొని అందులో కొద్దిగా పాలను కలిపి వాటిని స్మూత్గా కలుపుకొని ఆ పిండితో దీపాలను చేయాలి. అలా పిండితో ప్రమిదలు తయారు చేయాలి. మీరు ఏడు ప్రమిదలు తయారు చేయాలి అనుకుంటే ఏడు తమలపాకులను తీసుకోవాలి. ఐదు ప్రమిదలు చేయాలి అనుకుంటే ఐదు తమలపాకులు తీసుకోవాలి. లేదు ఒకే ప్రమిద చేస్తాను అంటే ఒక తమలపాకైనా సరిపోతుంది. ఇలా ఒక తమలపాకుని తీసుకొని అలా ఒక తమలపాకు తీసుకొని ఒక ప్రమిదను చేసి ఆ ప్రమిదను తమలపాకు పైన పెట్టాలి. ఇలా పెట్టేదానికన్నా ముందు తమలపాకుని నీటితో శుభ్రంగా కడిగి ఆ తరువాత గంధంతో ఓం కానీ స్వస్తిక్ కానీ వేసి ఆ గంధం పైన కుంకుమను పెట్టి తరువాత కొద్దిగా పచ్చకర్పూరం వేసి తరువాత ఈ మట్టి ప్రమిదను పెట్టి అందులో మీ దగ్గర ఉంటే ఆవు నెయ్యిని వేసి దీపం వెలిగించి స్వామివారిని మనస్ఫూర్తిగా వేడుకోండి. స్వామివారికి తులసితో చేసిన అంటే మనం పానకాన్ని వడపప్పుని నైవేద్యంగా పెడుతూ ఉంటాం కదా, చలిమిడి ఇలా ఏదైనా నైవేద్యం పెట్టినప్పుడు పానకాన్ని కూడా తప్పనిసరిగా పెట్టి ఆ పానకంలో తులసి ఆకులను వేయండి.
ఇలా వేయటం వల్ల స్వామివారి అనుగ్రహం లభిస్తుంది. కష్టాలు తొలగిపోతాయి. కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. స్వామివారిని మంచిగా పూలతో అలంకరించి ఈ విధంగా తమలపాకు పైన దీపాన్ని veliginchandi. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Repu sanivaram ఈ విధంగా దీపాన్ని వెలిగించటం వల్ల కోట్ల అప్పు కూడా తొలగిపోయి అప్పు ఇచ్చే స్థాయికి ఖచ్చితంగా ఎదుగుతారు.